రేవంత్ రెడ్డి అడ్డమైన పాలన, ఆగమైపోతురు రైతులు, రైతులు చచ్చిపోతుర్రు. రైతులు కొనగల వాడొచ్చి ఒడ్లు కొంటలేరు, ఉన్న ఒడ్లు కొంటలేరు. రైతులు అరో లక్షమని అంటుండ్రు. ఆడోళ్ళ చీరలు పోయినాయి, బతుకమ్మ చీరలు పోయినాయి. ఏమన్నా అంటే మిషన్ తిప్పుకుంటాడు, మూడు మూడు వద్దులకు ఢిల్లీకి పోతాడు, మూడు మూడు వద్దులకు ఢిల్లీకి పోతాడు. ఆంధ్రాకు నీళ్ళు అమ్ముకుంటా అంటాడు, ఢిల్లీకి మూటలు మోస్తుండు. మమ్మల్ని పట్టించుకుంటలేడు, తెలంగాణ పట్టించుకుంటలేడు. మాకు కేసీఆర్ ఉన్ననాడే మంచిగుంది, కేసీఆర్ పాలన బాగుంది. కేసీఆర్ అంటేనే కేసీఆర్ తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ. ఇవాళ బీసీలకు కూడా అన్యాయం చేస్తాడు రేవంత్ రెడ్డి. మా బీసీల సంఘాలు కూడా ఆగమవుతున్నాయి. ఇవాళ మాకు బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చినాకనే ఆయన ఎలక్షన్ పెట్టాలి. ఆయనకు దమ్ము ధైర్యం ఉంటే, లేకపోతే బీసీల తడాక చూపిస్తాం. మా బీసీలు అంటే ఏందో, బీసీలకు గడ్డ ఏందో, తెలంగాణ గడ్డ బీసీలు మీసం తిప్పి పోరాడతాం మేము బీసీల వంతు ఇవాళ. జై బీసీ, జై బీసీ.
పెద్దపీట వేస్తా అంటుండు కదా బీసీలకు, పెద్దపీట వేస్తా అంటున్నాడు కదా.
పెద్దపీట ఎత్తావా, మొత్తానికి ఎసరు పెడతావా మాకు? పెద్దపీట అయ్యాడు ఆయన, ఏ పీట అయ్యాడు ఆయనకి ఏ పీట చేత కాదు. మాటలు నేర్చిండు, మాటలు నేర్చిండు, మాటలు గలీజు మాటలు. 24 గంటలు కేసీఆర్ని తిడతాడు. అరే సన్నాసి, అరే ఎదవా, నువ్వు రారా అసెంబ్లీకి, అవే మాటలు తప్ప ఆయనకు రాజకీయం రాదు. ఆడ పిల్లలు గుంగిపోతే బాగా చేపించుకోరు. పిల్లలు గుంగిపోయిందంటావు, కేటీఆర్ మీదనేమో అది పోరు టాపిక్ పెడతావు. ఈ రెండే విషయాలు ఆయనకు. తెలంగాణ రాష్ట్రాన్ని పట్టించుకుంటలేడు, ఇక ప్రజలు పట్టించుకోడు, ఊరూరు తిరిగాడు, రైతులను పట్టించుకోడు, రైతులను సంకనాక పెట్టిండు.
ప్రజలను పట్టించుకుంటలేడా?
ఇవాళ తెలంగాణ రాష్ట్రం రేవంత్ రెడ్డి వల్ల బస్టు పట్టించిండు. మళ్ళీ వచ్చేది కేసీఆరే. గెలిచి 18 నెలలు ఏడేసిన గొంగడి గానే ఉంది, ఎక్కడిది అక్కడనే ఉంది, కట్టే ఇరుగుతలేదు, పాము చస్తలేదు. కాంగ్రెస్ వచ్చిన కాంచి తెలంగాణ రాష్ట్రం ఆగమైపోయింది. బస్టు పట్టించిండు, 6 పథకాలు హామీ ఇచ్చిండు, 6 పథకాలు చేస్తలేడు. ఇంటికొక్క ఇంటింటికి స్కూటీ అన్నాడు, తులం బంగారం అన్నాడు, బంగారం లేదు, స్కూటీ లేదు, 2 లక్షల రుణమాఫీ లేదు, రైతు బంధువు లేదు, రైతు బీమా లేదు, రైతు రుణమాఫీ లేదు. అయ్యా ఇవాళ రేపు కళ్యాణ లక్ష్మి తక్కువ ఇస్తుండు, మళ్ళా కేసీఆర్ కిట్టు లేదు. ఇవాళ ఎక్కడ చూసినా ఆగం, అడింపాలు అయిపోయింది. కాంగ్రెస్లో ఆయమన్నోళ్ళు లేరు, లేక అప్పు పుడతలేదు. దొంగ అంటారు నన్ను, దొంగ అంటున్నారంటే నువ్వు సీఎం సీటు మీద కూర్చొని దొంగ అననీకి సిగ్గు లేదు నీకు. ఎందుకు అది? అక్కడ పోయిన ఐటా అన్నావు, అక్కడ కూలగొట్టినావు, ఇక్కడ పోయి 400 ఎకరాలు ఇక్కడ కబ్జా పెడదాం అనుకున్న 400, అది చేసినావు ఇది చేసినావు, ఆగం చేస్తాడు.